భారతరత్న ఇంజనీరింగ్ మోక్షగుండం విశ్వేశ్వరయ్య పుట్టినరోజును పురస్కరించుకుని ఇంజనీరింగ్ దినోత్సవం జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా నెల్లూరులోని BM కన్వెన్షన్ హాల్లో ఇంజనీరింగ్ డేను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి, నగర కమిషనర్ వైభవనందన్, టీడీపీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులరెడ్డి మాట్లాడుతూ, ప్రస్తుత ఆధునిక కాలంలో టెక్నాలజీ అందుబాటులో ఉన్న సమయంలో ఇంజనీరింగ్ అనేది కొంచెం సులభతరమైందని, కానీ ఎటువంటి టెక్నాలజీ లేని కాలంలోనే మోక్షగుండం విశ్వేశ్వరయ్య ప్రపంచంలోని నిలిచిపోయే అనేక ప్రాజెక్టులు పూర్తి చేశారని తెలిపారు.
మోక్షగుండం విశ్వేశ్వరయ్య అనేటువంటి ఆయన భారతదేశంలోనే భారతరత్న పొందినటువంటి ఏకైక మొట్టమొదటి ఇంజనీర్. భారతరత్న అనేటువంటిది భారతదేశంలో అత్యున్నత గౌరవ పురస్కారం. అత్యున్నత గౌరవ పురస్కారం పొందాడనంటే ఆయన చేసిన కృషి ఎంత ఉంటుందనేది మనం అంచనా వేసుకోవచ్చు. ఆయన ఒక రాష్ట్రానికి పరిమితం కాకుండా ఈ రోజున కర్ణాటక, తమిళనాడు రెండు రాష్ట్రాల మధ్య ఆసియా ఖండంలోనే అతి పెద్దదైనటువంటి కృష్ణరాజ సాగర్ కట్టడం జరిగింది. దానివలన రెండు రాష్ట్రాలకి జీవనది అది. కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాలకి సరిహద్దులో ఉంటుంది. రెండు రాష్ట్రాలకి జీవనది పైన ఆయన కట్టినటువంటి కృష్ణరాజ సాగర్ డ్యామ్ అనేటువంటిది ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటిది. అదేవిధంగా ఇటు మన శ్రీనివాసరెడ్డి గారు చెప్పినట్టుగా 1909లో మూసీ నది వరదలతో హైదరాబాదు అతలాకుతలం అయితే దాని తర్వాత మరలా హైదరాబాద్కి వరదలు తాకకుండా ఉండాలంటే ఏం చేయాలన్నప్పుడు మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారి యొక్క సూచనల మేరకు అక్కడ మూసీ నది పైన వంతెన కట్టడం జరిగింది. అదేవిధంగా ఇటు మన నెల్లూరు జిల్లాకు వచ్చినట్లయితే కండలేరు డ్యామ్ దాదాపు 17 కిలోమీటర్ల పడినటువంటి రాతి కట్టడం అది. అంటే నాగార్జున సాగర్ తర్వాత దాదాపు అదే స్థాయిలో 17 కిలోమీటర్ల పొడవున కట్టినటువంటి రాతి కట్టడం వలన ఇటు ఉమ్మడి నెల్లూరు జిల్లాకు, అదేవిధంగా తెలుగుగంగ ప్రాజెక్టు ద్వారా చెన్నై నగరానికి ఈ రోజున నీరు వెళ్తూ ఉంది. అంతేకాకుండా సోమశిల ప్రాజెక్టుకి ఆయన యొక్క అనుభవం ద్వారా ఇచ్చినటువంటి సూచనలు, అదేవిధంగా తిరుమల ఘాట్ రోడ్, ఇవన్నీ చెప్పుకుంటూ పోతే ఆయన సేవలు ఒక రాష్ట్రానికి ఒక ప్రాంతానికి కాకుండా దాదాపు భారతదేశంలో ఉన్నటువంటి, ముఖ్యంగా దక్షిణ భారతదేశం మొత్తానికి కూడా ఆయన సేవలు అనేటువంటివి అనేకంగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. అదే మోక్షగుండం విశ్వేశ్వరయ్య జీవితాన్ని చూసినప్పుడు ఆయన యొక్క స్ఫూర్తిని తీసుకొని ఈరోజు భారతదేశంలో అనేక మంది యువ ఇంజనీర్లు భారతదేశంలో అనేకమైనటువంటి నిర్మాణాలను కట్టడం జరిగింది.
కాబట్టి ఇటువంటి మోక్షగుండం విశ్వేశ్వరయ్య వారి యొక్క స్ఫూర్తి ద్వారా ఇంజనీర్స్గా ఉన్నటువంటి మీరు ఈ నెల్లూరు నగర నిర్మాణంలో, నెల్లూరు నగరంలో కూడా ఈ రోజున అత్యాధునిక భవంతులు, ఆకాశ హర్మ్యాలు వస్తూ ఉన్నాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు చెన్నైలో, హైదరాబాదులో, బెంగళూరులో ఉన్నటువంటి ఆ మోడల్స్, ఆ స్ట్రక్చర్స్ దాదాపు నెల్లూరు నగరంలో కూడా వస్తున్నాయి. వాటన్నిటి వెనక ఇక్కడ ఉన్నటువంటి ఎల్టీపీస్, ఎల్బిఎస్లు మీ అందరి యొక్క కృషి కూడా ఉంది. కాబట్టి నెల్లూరు నగరాభివృద్ధిలో, నెల్లూరు నగరంలో కూడా ఆధునిక భవంతుల నిర్మాణాల్లో, అదేవిధంగా శాస్త్రీయబద్ధమైన నిర్మాణాల్లో మీరందరూ కూడా కృషి చేస్తున్నారని, ఇంకా నెల్లూరుని ఒక సుందర నందన వనంగా తీర్చిదిద్దంలో మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పి ఆశిస్తూ.
ఆయన కట్టినటువంటి ఈరోజు అమరావతికి మా నారాయణ గారు ఒక రూపశిల్పి పనిచేపిస్తున్నారు. కానీ ఈరోజు ఇంజనీర్లు ఉన్నారంటే టెక్నాలజీ ఉంది, రోడ్లు ఉన్నాయి, దానికి ఏం కావాల్సినటువంటి అన్నీ ఉన్నాయి. కానీ ఆ రోజు విశ్వేశ్వరయ్య గారు ఉన్నప్పుడు టెక్నాలజీ లేదు, రోడ్లు లేవు, రవాణా సౌకర్యం లేదు, ఏమీ లేని టైంలో కర్ణాటకలో కృష్ణా ప్రాజెక్ట్ అనేది ఆసియా ఖండంలో కల్లా ఒక పెద్ద ప్రాజెక్ట్ కట్టిన ఘనత విశ్వేశ్వరయ్య గారిదని చెప్పి నేను మనవి చేసుకున్నాను. బట్ అయితే విశ్వేశ్వరయ్య గారు ఎవరో కాదు, అందరూ కర్ణాటక వాసి అనుకుంటున్నారు, కాదు, మన తెలుగువాడు. వాళ్ళ పూర్వీకులు ఒంగోలు జిల్లాకు చెందిన వాళ్ళు, మన పక్క జిల్లా ఆనుకున్న అటువంటి వ్యక్తి మన మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారు, భారతరత్న. మరి ఆయనకి సర్రని బిరుదు ఇచ్చింది కూడా వాళ్లే. ఆనాడు హైదరాబాదులో వరదలు వచ్చి 15 మంది చనిపోతే వందల మంది నిరాశ్రయులైతే నైజాం నవాబులు పెద్దలు స్వర్గీయ మోక్షగుండం విశ్వేశ్వరయ్య గారిని పిలిపించడం జరిగింది. ఆనాడు ఆయనున్న తెలివితేటలతో వరదలు రాకుండా మూసీ నది కట్టించడం జరిగింది. ఈనాడు పాత బస్తీలో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రపంచంలో కల్లా ఫస్ట్ కట్టింది పాత బస్తీలో హైదరాబాద్. విశ్వేశ్వరయ్య గారు కట్టినటువంటి ఈ రోజు కూడా బ్రహ్మాండంగా ఉంది అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అని చెప్పి మనం చేస్తున్నాం. దాని తర్వాత నెల్లూరు జిల్లా ప్రజల చిరకాల కోరిక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, దాన్ని మన మంత్రి నారాయణ గారు పూనుకోవటం, ఎలక్షన్ రావటం, అప్పుడు ఓడిపోవటం, మళ్ళీ ఈనాడు మళ్ళీ స్టార్ట్ చేయడం జరుగుతుందని చెప్పి నేను మనవి చేస్తూ ఉన్నా. ఇప్పుడు చెప్పారు నెల్లూరుకి యువ కమిషనర్, ఆయనలో చూసింది నేను, ఆయనలో కలెక్టర్లో రెండు దృక్పథాలు చూశాను. ప్రజలతో మాట్లాడటం తీరు, ప్రజా సమస్యల పట్ల వాళ్ళు చేస్తున్నటువంటి శ్రద్ధ, పేదలతో మాట్లాడటం చూస్తే వీళ్ళ వెనక ఏదో బ్యాక్గ్రౌండ్ ఉంది. ఎందుకంటే నాకు ఒక బ్యాక్గ్రౌండ్తో విద్యార్థి దశ నుంచి వచ్చినవాడిని, నేను వచ్చినవాడినే, శ్రీధర్ రెడ్డి అక్కడి నుంచి వచ్చినవాడే, భారత ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు కూడా విద్యార్థి దశ నుంచి వచ్చినవాడే. ఆయన జాతీయ రాజకీయాల్లోకి వెళ్ళాడు. శ్రీధర్ రెడ్డి నేను ఇద్దరం సైకిల్లో తిరిగాం, రిక్షాల్లో తిరిగాం.
నా దగ్గర నుంచి సంవత్సరానికి ఎంతోమంది ఇంజనీర్లు ఈరోజుకి 40 years పీరియడ్లో ఎంతోమంది స్టూడెంట్స్ నారాయణ గ్రూప్ నుంచి, నారాయణ ఇన్స్టిట్యూషన్ అంటే ఇంజనీరింగ్ ఇన్స్టిట్యూషన్ లెక్క నాకు చాలామంది రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, రెండు తెలుగు రాష్ట్రాల్లో కావచ్చు, చాలామంది ఇంజనీరింగ్ మిత్రులు ఉన్నారు. అంతేకాకుండా నా కొడుకు కూతురు ఇద్దరు ఇంజనీర్లే, ఒకరు సివిల్ ఇంజనీరు, ఒకరు ఎలక్ట్రానిక్స్ అండ్ ఆమె ఇంటీరియర్ డిజైనర్ కూడాను, ఆమె డబుల్ PhD. ఈరోజు నన్ను ఇక్కడికి పిలిచినందుకు అందరికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నేను చెప్పదలుచుకుంది ఒకటే, నారాయణ గారు రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఫస్ట్ 2014-19లో మన తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినప్పుడు నారాయణ గారికి అమరావతి మున్సిపల్ మంత్రిగా, అమరావతి రాజధానికి ఆయన సిఆర్డిఏ వైస్ చైర్మన్గా ఆయనకి అవకాశం వచ్చిన తర్వాత నాకు అప్పుడు సీఎం గారి ఆఫీసులో ఫస్ట్ టైము అది వచ్చిన తర్వాత ఆయనకి మంత్రి అయిన తర్వాత సీఎం గారిని కలవడానికి పోయినప్పుడు అక్కడుండే వాళ్ళందరూ నారాయణ గారిని అప్రిషియేట్ చేస్తూ నాకు కూడా చెప్పారు, మీ నారాయణ గారి అదృష్టం చిరస్థాయిగా మన పిల్లల పిల్లల టైం కూడా అమరావతి రాజధాని మీద నారాయణ గారి పేరు చిరస్థాయిగా నిలిచిపోతుంది. అది మీ నెల్లూరు వాసులకే దక్కింది, ఆంధ్రప్రదేశ్కే ముఖ్యంగా ఇవాళ నారాయణ గారు అంటే ఇండియా లెవెల్లో తెలియని వాళ్ళు ఎవరూ లేరు. అట్టాడికి మన నెల్లూరు వాసి మన మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు కి అది రావడం, రెండోసారి కూడా మున్సిపల్ మంత్రి గారు వచ్చి ఆ టైంలో ఆ 5 yearsలో ఆయన ఎంత చేశాడో మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా ఆయన మంత్రి అయిన తర్వాత, మున్సిపల్ శాఖ మంత్రి అయిన తర్వాత లాస్ట్ 10 yearsకి ఇప్పటికి మీకు ఎల్టీపీస్ అందరికి కూడా కావచ్చు, బిల్డర్స్కి కావచ్చు, రియల్ ఎస్టేట్ వాళ్ళకి కావచ్చు, ఎన్నో మార్పులు తీసుకొచ్చాడు ఆయన. ఈవెన్ దీనికి కూడా బీఆర్ఎస్కి కావచ్చు, ఎల్ఆర్ఎస్కి కావచ్చు, దానికి కూడా అంతకుముందు 14% దాన్ని కూడా 7% తీసుకురావడం జరిగింది. దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో ఉండే బాగా అనుకూలంగా ప్రతి వ్యక్తి కూడా తన సొంత ఇంటి కళ నెరవేర్చుకునే దిశగా చేయాలనే ఉద్దేశంతో నారాయణ గారు దాని మీద మంచి ఎక్సర్సైజ్ చేసి చాలా బాగా చేశారు. ఇంకా ఏదన్నా ఉన్నా కూడా ఆయన చేయడానికి సిద్ధంగానే ఉన్నాడు.
మీ అందరితో ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు మాట్లాడుతూనే ఉన్నాడు. ఆయన ముఖ్యంగా మీ ఇంజనీర్స్ డే రోజు మీ ఇంజనీర్స్కి అందరికి చెప్పేది నేను ఒకటేను. మీ నుడా చైర్మన్ గారు కూడా అంతకుముందు 5 ఇయర్స్లో నాకు చాలామంది చెప్పేవాళ్ళు, చైర్మన్ గారు లాస్ట్ 5 ఇయర్స్లో ఉన్నదానికన్నా కూడా అంతకుముందు 5 ఇయర్స్ నుడా చైర్మన్ గారు ఉన్నప్పుడు మాకు ఫ్రీగా ఆయన పనిచేసి బాగా చేసి స్పీడ్గా పనిచేసి పెట్టేవాడు, ఏది ఉన్నా కూడాను. ఇప్పుడు కూడా మాకు త్వరగా పనిచేసి పెడుతూ ఉన్నాడని చెప్పి చెప్పడం ఈ మధ్య కూడా చాలామంది చెప్పారు. అంతేకాకుండా ఇప్పుడు సార్ కూడా 115 డేస్లో ప్లాన్ అప్రూవల్ అయ్యే దిశగా ఆన్లైన్లో చేసేదానికి 1 వీక్లో ఫైల్ రిజెక్ట్ అయితే నెక్స్ట్ వీక్లో ఫైల్ రిజెక్ట్ అయ్యేదానికి లేకుండా ఆయన కొన్ని సిస్టమ్స్ కూడా తీసుకురావడం జరిగింది. కొన్ని కొన్ని అయినా కూడా కొన్ని కొన్ని అవరోధాలు వస్తున్నాయని చెప్పి ఇప్పటికీ కొన్ని చెప్తున్నారు. ఆ కొరీస్ రాయడంలో కావచ్చు, కొరీస్ మీద కొరీస్ రాస్తే అవి కూడా చెప్పినప్పుడు కూడా సారు దానికి వెంటనే స్పందించి నెక్స్ట్ వీక్లో కంప్లీట్ అయ్యే రకంగా అది మళ్ళీ మనకక్కడికి డిటిసిపికి వెళ్ళిపోయే రకంగా చేసి అవి ఎక్కడ ఫైల్ ఆగకుండా ఉండే రకంగా అవి కూడా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ కూడా దేనికంటే ఇప్పుడు ఇంజనీర్స్ అంటే ఇప్పుడు మారుతున్న టెక్నాలజీ కాలంలో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత, ఈ రోబోటిక్స్ వచ్చిన తర్వాత చాలా ప్రెజరు మన ఇంజనీర్స్ పైన పడిపోయింది. ప్రతి ఒక్కరు కూడా టెక్నాలజీ పెరిగిన తర్వాత ప్రతి చిన్నదానికి నెట్లో వచ్చేస్తున్నాయి, ఏది కూడా వెతుక్కోవాల్సిన అవసరం లేదు, ప్రతిదీ నెట్లో వచ్చేస్తున్నాయి. అందువల్ల మనం కూడా ఇంకా అప్డేట్ కావాల్సిన పరిస్థితి ఉంది. చాలా స్పీడ్గా మనం కూడా అప్డేట్ కావాలా. దానికి అనుగుణంగా ఇక్కడ ఉండే ఆఫీసర్లకు కావచ్చు, ఇంజనీర్స్కి కావచ్చు, నేను చెప్పేది ఒక్కటే, మనమందరం ఎంత త్వరగా సర్వీస్ చేయగలిగితే, ఎంత నిబద్ధతగా సర్వీస్ చేయగలిగితే పబ్లిక్కి అంత న్యాయం చేసిన అవుతాం. అదొక్కటి కూడా మీరు మనసులో పెట్టుకొని నారాయణ గారికి అయితే ముఖ్యంగా ఈ 5 ఇయర్స్లో కన్నా ముఖ్యంగా 3 ఇయర్స్లోనే నెల్లూరు కార్పొరేషన్ లిమిట్స్లో ఉన్న ప్రతి ఏరియాని 54 డివిజన్లో ఇది టౌను ఇది రూరల్ అనేది లేకుండా 3 ఇయర్స్లో అన్నీ కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇటు డ్రైన్స్ కావచ్చు, రోడ్స్ కావచ్చు, పార్క్స్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, ఎనీ యాంగిల్లో అండర్గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, వాటర్ కావచ్చు, ఏ యాంగిల్లో కూడా ఈ నగరాన్ని మన స్మార్ట్ సిటీలాగా చేయాలన్నది ముఖ్య కోరిక. దానికి మీరందరూ కూడా సహకరించి మనకు నారాయణ గారికి కావచ్చు, నెల్లూరు సిటీకి కావచ్చు, మన సేనలు చెప్పినట్టు I love you నెల్లూరుకి కావచ్చు, మీరందరూ సహకరించాలని మనస్ఫూర్తిగా.